సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
అధ్యక్షులు బోగుల శేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా చివ్వెంల మండల నాయకత్వానికి అందరికీ కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పేసి తన కాంగ్రెస్ పార్టీ ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేటి వరకు కూడా వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించకుండానే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు ముందుకెళ్తున్నటువంటి తరుణంలో మరి రేవంత్ రెడ్డి పార్టీ మీద, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద మరి యుద్ధం చేసేటటువంటి సందర్భంలో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి చివ్వెంల మండల శ్రేణులందరూ కూడా సన్నద్ధం కావాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పేసి ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి ఈ చేయి పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించకుండా వికలాంగుల సమాజాన్ని విస్మరిస్తున్నటువంటి నేపథ్యంలో చేయి పార్టీని అంతం చేసేందుకు ఈ చివ్వెంల మండల శ్రేణులందరూ కూడా సన్నద్ధం కావాలి. చేయి పార్టీ మీద యుద్ధం చేసేందుకు కూడా మీరందరూ సిద్ధం కావాలి. రాజకీయ రిజర్వేషన్ కల్పించేంత వరకు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద మనందరం కూడా పెద్ద ఎత్తున సిద్ధంగా మరి సిద్ధం అయ్యేందుకు ఈ చివ్వెంల మండలం నుంచి శ్రేణులందరూ కూడా సన్నద్ధం కావాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గద్దెనెక్కక ముందు పీసీసీ అధ్యక్షుని హోదాలో మరి గతంలో ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి వికలాంగులకు ఇస్తున్నటువంటి నాలుగు వేల పదహారు రూపాయలు ఉన్నాయో ఆ పదహారు రూపాయలు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల పింఛన్లను ఆరు వేల రూపాయలు పెంచుతాం. అదేవిధంగా ఆర్టీసీలో వికలాంగులకు వంద శాతం రాయితీతో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తాం. అదేవిధంగా రాష్ట్రంలో వికలాంగుల మీద దాడులు పెరిగిపోయినాయి. వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేసి వికలాంగులకు రక్షణ కల్పిస్తాం. అదేవిధంగా రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తాం. అదేవిధంగా రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను మరి ప్రత్యేక శాఖ గుర్తించి ప్రత్యేకమైనటువంటి అధికారులను నియమిస్తామని చెప్పేసి అనేకమైనటువంటి హామీలు తన కాంగ్రెస్ పార్టీ ఏసీ ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏమో స్థానిక సంస్థల రిజర్వేషన్ ఇస్తా అన్నాడు. అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో పింఛన్ ఆరు వేలు పెంచుతా, అన్ని హామీలు కూడా నెరవేరుస్తా అని చెప్పేసి మరి హామీలు ఇచ్చిండు. దాదాపు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఇరవై నెలలు పూర్తిగా వస్తుంది. ఇరవై నెలల్లో ఒక్క హామీ అంటే ఒక్కటంటే ఒక్క హామీ కూడా వికలాంగులకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చకుండా వికలాంగుల సమాజాన్ని చిన్నచూపు చూస్తున్నటువంటి తరుణంలో మనందరం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున యుద్ధానికి సిద్ధం కావాలి. ఎందుకంటే ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో ప్రకటించారో ఆ ప్రాతిపదికన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దాన్ని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాం. కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి మీరే ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. ఇలా దాదాపు మీరు అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు కావస్తుంది. ఇరవై నెలల్లో వికలాంగులకు ఇస్తానన్నటువంటి అరవై రూపాయలు పింఛన్ ఇవ్వలేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పేసి ఒక పక్క బీసీలకు ఇస్తూనే వికలాంగుల సమాజాన్ని విస్మరించేటటువంటి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో వికలాంగులకు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వాలి. ఆ రిజర్వేషన్ సాధన కోసం మనందరం కూడా ఈ చివ్వెంల మండలంలో ఉన్నటువంటి శ్రేణులందరూ కూడా చేయి పార్టీ ముఖ్యమంత్రి మీద యుద్ధం చేసేందుకు సన్నద్ధం కావాలని చెప్పేసి తెలియజేస్తూ అతి త్వరలోనే హైదరాబాద్ కేంద్రంగా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మెడలు వంచి మనం మన హక్కులు సాధించుకుందాం, మన ఆరు వేల రూపాయలు పింఛన్ సాధించుకుందాం, అదేవిధంగా రాజ్యాధికారంలో మన వాటా తెలుసుకుందాం అని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికి కూడా మళ్ళొకసారి విజ్ఞప్తి చేసేది కూడా ఒకటి, ఈ చెయ్యి పార్టీ ముఖ్యమంత్రి మాటల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతల ముఖ్యమంత్రి కాదు. ఎందుకంటే ఈ సమాజంలో అట్టడుగు నుండి దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి మన వికలాంగులకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. ఇవాళ మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించడం సంతోషమే, కానీ వికలాంగులకు కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తానని రేవంత్ రెడ్డి పార్టీ రేవంత్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నారు. కానీ మహిళలకు ఇచ్చి వికలాంగులకు ఇవ్వలేదంటే రేవంత్ రెడ్డి వికలాంగుల సమాజాన్ని కించపరుస్తున్నట్టే కదా. గతంలో కూడా పరిశ్రమల రంగంలో వికలాంగులకు రిజర్వేషన్ ఉండే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంఎస్ఎంఈ అని పాలసీ వస్తే ఆ పాలసీలో వికలాంగులకు ఉన్న రిజర్వేషన్ ఎత్తేసింది. వికలాంగుల మీద దాడులు అరికడతాం, చట్టాన్ని అమలు చేస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో జగిత్యాల జిల్లాలో పోలీసు వాళ్ళే వికలాంగులు ఈడ్చుకెళ్లేటటువంటి పరిస్థితి, కలెక్టరేట్లో సమస్యలు చెప్పుకున్నారని పోతే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ప్రభుత్వ హయాంలో పోలీసు వాళ్ళే వికలాంగులు ఈడ్చుకెళ్లేటటువంటి పరిస్థితి ఉన్నది. అదొక్కటే కాదు, స్మితా సబర్వాల్ అని చెప్పేసి సీనియర్ అధికారి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో సీనియర్ ఐఏఎస్ అధికారి వికలాంగులు సివిల్స్ పనికిరారు, దానికి పనికిరారు అని చెప్పేసి వికలాంగుల సమాజాన్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే ఆమె మీద చర్యలు తీసుకోలేదు. రేవంత్ రెడ్డి ఒక్కటంటే ఒక్క హామీ కూడా అసెంబ్లీ ఎన్నికల ముందు వికలాంగుల సమాజానికి ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా మన సమాజాన్ని చిన్న చూపు చూస్తున్నారు. కాబట్టి ఇలా ఓట్ బ్యాంక్ పరంగా కూడా తెలంగాణలో మనం బలంగా ఉన్నాం. ముప్పై లక్షల మంది వికలాంగులు ఉన్నాం, ఇరవై ఒక్క రకాల మంది వికలాంగులు ఉన్నాం. మనందరం కూడా చైతన్యం అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించడం కూడా మనతోనే సాధ్యమవుతుంది. కాబట్టి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు వికలాంగులకు రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. ఒకవేళ వికలాంగుల రిజర్వేషన్ కల్పించకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనుక స్థానిక సంస్థలకు ఎన్నికలు వెళ్తే మాత్రం మనందరం కూడా ఈ చేయి పార్టీని అంతం చేసే విధంగా ఈ చివ్వెంల మండలం నుంచి పెద్ద ఎత్తున హైదరాబాద్ కేంద్రానికి తరలి రావాలని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత కల్పించాలి. చట్టసభలలో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్.